మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
మీరు ఇప్పుడు వచ్చిన దాని సందర్భం లోపల మీరు ఏమైనా మాట్లాడేది ఉంటే మెసేజ్, గ్రామస్తులకు మెసేజ్ చేయదలుచుకున్నది ఏంటిదో ఒకసారి వివరించుకోండి.
రైతులకు. ఈరోజు కథలాపూర్ మండల్, మేడిపల్లి మండల్, భీమారం మండల్ మూడు మండలాల కొన్ని గ్రామాల రైతులము కాళేశ్వరం రావడం జరిగింది. మరి ఇది ఇక్కడేదో కాళేశ్వరం మొత్తం కుంగిందని చెప్పి ప్రచారం చేసినారు, కానీ ఇక్కడ అంత పెద్ద వాళ్ళు ప్రచారం చేసినంత పని కూడా లేదు. గవర్నమెంట్ తలుసుకుంటే ఒక నెల రోజుల లోపల ఈ ప్రాబ్లంని క్లియర్ చేస్తారు. మరి వాళ్ళు ఎందుకు చేస్తలేరో, మరి రైతుల మీద అంతా పగబట్టి ఉన్నారు. ఆ పగని తీసేయండి, పని చేయండి. పని చేసిన తర్వాత రైతుల దగ్గరికి రావాలి. కానీ మీరు ఇంత పెద్ద లక్షల కోట్లు ఖర్చు పెట్టి మీరు కరెంటు బిల్లు కట్టలేకనే మాకు ఇప్పుడు ఇది చాలు చేయడం జరుగుతుంది, చాలు చేయడం లేదని చెప్పి మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మేము వచ్చి చూసినాం, ఇక్కడ చూస్తున్నాం, ఈ మేడిగడ్డ మీదనే ఉన్నాం. ఇక్కడ కాళేశ్వరం మేడిగడ్డ ఇవన్నీ తిరిగినాం. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రాబ్లం ఏదైతే ఉందో అక్కనే ఉండి మాట్లాడుతున్నాం. మరి ప్రాబ్లం ఉంటే ఇక్కడ ఏ ప్రాబ్లం లేదు ఇక్కడ. కానీ రైతులని ముంచుదామనే కాంగ్రెస్ ప్రభుత్వం మరి చేసినట్టు అనిపిస్తుంది. కాబట్టి ఒక 10 సంవత్సరాలల్లా ఇంత పెద్ద ప్రాజెక్టు కట్టినంటే, అంటే ఏ పార్టీ అయినా సరే కానీ కేసీఆర్ని రైతులందరం కూడా మెచ్చుకోవాల్సిన అవసరమే. ఈ పని కూడా చేసి పెడితే మిమ్మల్ని కూడా మెచ్చుకుంటాం. రైతులకు నీళ్లు ఇవ్వండి, మళ్ళీ గ్రామాలకు రానిస్తాం. కానీ రైతులకు నీళ్లు ఇవ్వకుండా గ్రామాలకు వస్తే మీ బాట మీరే పడతారు. కాబట్టి ఖబర్దార్ చెప్తా ఉన్నాం, తప్పకుండా ఇది చిన్న సమస్య అనేది. మన పొలంలో కరెంట్ మోటార్ కాలిపోతే ఏపించుకుంటలేమా? పైప్ లైన్ కాలిపోతే, పైప్ లైన్ వలిగిపోతే ఏపించుకుంటలేమా? ఇది కూడా పెద్ద అదే కాదు కదా గవర్నమెంట్కు. చేయవలసిన అవసరం గవర్నమెంట్ చేయాలి. లేకపోతే ఇవన్నీ మరి ఓ కేసీఆరే కట్టించిండు, కేసీఆరే కట్టించిండు, కేసీఆర్ కట్టించిన బిల్డింగులలో మీరెందుకుంటున్నారు భయ్? మరి మీరు కూడా కొత్తగా కట్టుకొని ఉండు. ఇవన్నీ అవసరం లేదా మీకు? ఇవన్నీ ప్రజల సొమ్ము, ప్రజల హక్కు ఇది. మేము ఖచ్చితంగా అడుగుతా ఉన్నాం. ప్రజలు పెట్టిన డబ్బు ఇది. ఏ గవర్నమెంట్ ఉన్నా రైతుల కొరకు పనిచేయాలి. లేకపోతే రాజకీయం చేసినట్టయితే మిమ్మల్ని కూడా మేము రాజకీయంగా దెబ్బతీస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సీఎం ముఖ్యమంత్రి గారికి ఈ మన వరద కాలువలో ఉన్నటువంటి పక్క గ్రామాలందరం దయచేసి చెప్తా ఉన్నాం. ఎందుకంటే మా పొలాలన్నీ ఎండిపోతా ఉన్నాయి, కాలువలు ఎండిపోయినాయి, మోటార్లు కూడా బంద్ చేసి మరి ఎన్ని మోటార్లు కాలిపోయినాయో అది కూడా తెలియదు ఇప్పుడు మాకు. కాబట్టి తొందరనే ఇక్కడ ఇప్పుడు ఇది ఇక్కడ తెరవెట్టవలసిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఈ పంట మందం అయిన తర్వాత ఎండాకాలము తప్పకుండా ఇది ఒక గవర్నమెంట్ తలుచుకుంటే 15-20 రోజులలో ఈ పని చేయవలసి, ఒకవేళ మీతో సాత కాకపోతే మరి మేమందరం ఆ వరద కాలువ ఉన్న రైతులందరం కూడా ఈడికి వచ్చి పని చేయించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నా పేరు బొమ్మెన, కథలాపూర్ మండల్, పిడుగు ఆనంద్ రెడ్డి.